విపక్ష కూటమి కుట్రలకు తాను అదరను బెదరనని cm jagan అన్నారు. గుడివాడలో నిర్వహించిన మేమంతా సిద్ధం సభలో చంద్రబాబుపై jagan తీవ్రంగా ఫైర్ అయ్యారు. ఒక రాయి విసిరినంత మాత్రాన తన సంకల్పం చెక్కు చెదరదని అన్నారు. పెత్తందారులతో యుద్ధానికి సిద్ధమేనని స్పష్టం చేశారు. కుట్రలతో సిద్ధమైన విపక్ష కూటమి కలిసిందన్న jagan పేద ప్రజలకు chandrababu చేసిన గాయాలు ఎన్నడూ మర్చిపోలేరని అన్నారు. దొంగ వాగ్దానాలతో మోసం చేయడమే చంద్రబాబుకు తెలిసిన నీతి అని విమర్శించారు.
దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు, అది ఇక్కడ తగల్లేదు. అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం. బహుశా 10 రోజుల్లో తగ్గిపోతుందేమో, కానీ పేదల ప్రయోజనాలకు chandrababu చేసిన గాయాలు, ఆయన పాలనలో ఆయన చేసిన గాయాలు ఆ రైతులకైతేనేమి, ఆ అక్క చెల్లెమ్మలకైతేనేమి, ఆ నిరుద్యోగులకైతేనేమి, ఆ సామాజిక వర్గాలకైతేనేమి, ఆ chandrababu మోసాలతో అతలాకుతలమైన ఆ పేదల బ్రతుకులు, chandrababu చేసిన గాయాలను ఆ పేదలు ఎన్నడూ కూడా మర్చిపోయే ప్రసక్తే ఉండదు అని సందర్భంగా చెప్తా ఉన్నారు. కుట్రలు చేయడం chandrababu నైజమైతే మీ ఇంటింటికి మంచి చేయడం మీ